హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మార్చి నెల జీతాలు, పెన్షన్ల తాజా సమాచారం అండి. CFMS నుంచి అలర్ట్ మెసేజ్ అయితే వచ్చింది. మరి ఏంటన్న పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ముందుగా అలర్ట్ ఏంటంటే మనకు CFMS నుంచి ఒక రెగ్యులర్ పేరోల్కి సంబంధించి చూసుకున్నట్లయితే రెగ్యులర్ పేరోల్ చూసుకోవచ్చు మార్చి 2025 అండి. So regular payroll will be enabled between 22 and 25th in the month అని అయితే ఉందన్నమాట. అంటే డీడీఓలు రేపటి నుంచి బిల్లులు అప్లోడ్ చేయడం అయితే ప్రక్రియ ప్రారంభమవుతుంది. సో రేపటి నుంచి చూసుకున్నట్లయితే 25వ తేదీ వరకు చాలా తక్కువ పీరియడ్లోనే ఉద్యోగ పెన్షన్ల బిల్లులు అయితే అప్లోడ్ చేయవలసి ఉంటుందన్నమాట. తర్వాత అలర్ట్ మెసేజ్ ఏంటంటే CFMS నుంచి ఇక్కడ చూడొచ్చు. సో అలర్ట్ అండి ఇక్కడ మనకు CFMS నుంచి, if any employee not visible in the payroll due to wrong date of birth or date of retirement, DDO must upload date of birth in the employee master data till then date of birth and date of retirement will be updated in the system. ఒకవేళ ఏదైనా కారణం చేత employee visible in payroll due to so not visible, so ఎవరైనా ఎంప్లాయీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా ఎంటర్ చేసి ఉన్నా, సో అటువంటి వాళ్ళు ఈ విధంగా విజిబుల్ పేరోల్లో విజిబుల్ కాకపోతే ఖచ్చితంగా డీడీఓలు వారి డేట్ ఆఫ్ బర్త్ లేదా వారి డేట్ ఆఫ్ రిటైర్మెంట్ డేట్ని ఖచ్చితంగా అప్డేట్ చేసి బిల్లులు చేయవలసి అయితే ఉంటుందన్నమాట. అంటే ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఏంటంటే ఏదైనా ఉద్యోగి పేరోల్లో కనిపించకపోయే పరిస్థితి పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ లేదా పదవి విరమణ తేదీ డిఓఆర్లో లోపాల వల్ల ఏర్పడినట్లయితే సంబంధిత drawing and disbursing officer DDO ఈ సమస్యను పరిష్కరించేందుకు తక్షణ చర్యలు అయితే తీసుకోవాలి. తప్పనిసరి ప్రక్రియ అండి. ఉద్యోగి మాస్టర్ డేటా అప్డేట్ చేయాలి.
డీడీఓ సంబంధిత ఉద్యోగి యొక్క మాస్టర్ డేటా ఫైల్లో సరైన పుట్టిన తేదీ డిఓబిని అప్లోడ్ చేయాలి. అలాగే ఉద్యోగి యొక్క పదవి విరమణ తేదీ డిఓఆర్ కూడా సమీక్షించి అవసరమైనట్లయితే సరిచేయాలి. సో సిస్టంలో నవీకరణ. ఒకసారి డీడీఓ పుట్టిన తేదీని అప్లోడ్ చేసిన తర్వాత ఈ మేరకు చూసుకున్నట్లయితే సిస్టమ్ తనంతకు తానుగా వివరాలను అప్డేట్ చేస్తుంది. సో ఈ ప్రక్రియ పూర్తయ్యాక ఉద్యోగి పేరోల్లో సక్రమంగా అంటే అపియర్ అవుతుందన్నమాట అతని డేటా. అదనపు జాగ్రత్తలు: తప్పు నమోదు కారణాలు, గతంలో తప్పుగా నమోదు చేసిన డేటా కారణంగా ఉద్యోగి పేరోల్ లేదా ఇతర లావాదేవీల్లో కనబడకపోవచ్చు. పరీక్షించి ధృవీకరించుట. మాస్టర్ డేటా అప్డేట్ చేసిన తర్వాత అదే అనుమతితో అనుమతించబడిందో లేదో సంబంధిత అధికారులతో ధృవీకరించుకోవాలి. అప్డేట్ స్టేటస్ ట్రాకింగ్. ఉద్యోగి వివరాలు నవీకరించబడిన తర్వాత పేరోల్ జాబితాలో ప్రతిసారి సరిచూసుకోవడం, నిర్ధారించుకోవడం మంచిది. ఈ విధంగా డీడీఓ సకాలంలో చర్యలు తీసుకుంటే ఉద్యోగికి సంబంధించిన పేరోల్ సమస్యలు త్వరగా పరిష్కరించబడతాయి అని దీని ఉద్దేశం. సో ఇది మనకు సంబంధించింది ఏం కాదు. డీడీఓలు అయితే DDO will take care about this అండి, వాళ్ళైతే చూసుకుంటారు. ఇకపోతే ఇక మార్చి 2025 నెల నుంచి అడ్వాన్స్ ట్యాక్స్ చెల్లించే వారు గుర్తుంచుకోవాల్సిన అంశాలు: బేసిక్ పే 72,810 రూపాయలు లేదా కలిగి 16% హెచ్ఆర్ఏ లేదా 74,770 రూపాయలు కలిగి బేసిక్ పే ఉండి 10% హెచ్ఆర్ఏ ఉన్నవారు ట్యాక్స్ చెల్లించవలసి ఉంటుంది. కనుక బేసిక్ పే అనేది 70,850 లోపు ఉన్నవారు అడ్వాన్స్ ట్యాక్స్ పూర్తిగా నిలుపుదల చేసుకోవచ్చు. సో 2025-26 ఆర్థిక సంవత్సరంలో ఐఆర్డిఏలలో పెరుగుదల ఉంటే 70,850 రూపాయలు బేసిక్ దాటిన వారికి ట్యాక్స్ వచ్చే అవకాశం ఉంది. పెన్షనర్లు సంవత్సర ఆదాయం 12 లక్షలకు తక్కువ ఉన్నవారికి నో ట్యాక్స్ అండి. సో 12 lakhs లోపల ఉన్న వారికి ఇంకా ట్యాక్స్ అయితే ఉండదు, నిలిపివేసుకోవచ్చు. ఇప్పటి వరకు ట్యాక్స్ కట్టేటటువంటి వారికి కూడా ఈ సంవత్సరం నుంచి ట్యాక్స్ పడే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయని చెప్పవచ్చు. సో కరెంట్ ఇన్ఫో, మార్చి 2025 పేరోల్ను మార్చి 2022 to 2025 తేదీల మధ్య సబ్మిట్ చేయుటకు ఎనేబుల్ చేయబడును. సో లాస్ట్ ఫినాన్షియల్ ఇయర్ గ్రాస్కు 10% కలుపుకొని financial year 2025 to 2026 IT act ప్రకారము న్యూ are old రిజ్యూమీలో అజ్యూమ్డ్ ఐటీను కంప్యూట్ చేసుకుని ఆ మొత్తంను 12తో భాగించుకొని మంత్లీ టీడీఎస్కు అరైవల్ కావాలను ఫ్రెండ్స్.
సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్న జీతాలు పెన్షన్ల తాజా సమాచారము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మార్చిలో జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.